కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తామని ఎన్నికల ముందు chandrababu naidu హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ హామీని నిలబెట్టుకునే దిశగా chandrababu naidu అడుగులు వేస్తున్నారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నాయి. వాటి బాటలోనే అడుగులు వేసేందుకు ఏపీలోని సీఎం chandrababu naidu ప్రభుత్వం నిర్ణయించుకుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణం విధి విధానాల్ని అమలు చేసి ఒక నివేదిక రూపొందించాలి అని ముఖ్యమంత్రి chandrababu naidu నిర్ణయించారు. దీనికోసం ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అతి త్వరలోనే ఈ కమిటీ నివేదికని సమర్పించనుంది. రేవంత్ రెడ్డి సర్కార్ అనుసరిస్తున్న విధానాన్ని ఏపీలో కూడా అనుసరించాలని సీఎం chandrababu naidu భావిస్తున్నట్టు సమాచారం. జులై ఒకటి నుంచి రాష్ట్రంలో అమలు చేయాలనే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. దీనిపై రెండు రోజుల్లో అధికారిక ప్రకటన రాబోతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రకటించగానే ఆటో డ్రైవర్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైన విషయం తెలిసిందే. ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల తమ జీవనోపాధి దెబ్బతింటుంది అని వారు ఆందోళన చేశారు. తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వారితో సమావేశమై కష్టనష్టాలు తెలుసుకొని వారికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ఏపీలో ఆటో డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా దీన్ని అమలు చేయాలనే యోచనలో సీఎం చంద్రబాబు ఉన్నారు. రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రామ్ ప్రసాద్ రెడ్డికి కూడా అధికారులు అతి త్వరలోనే నివేదికని అందించబోతున్నారని, ఆ తర్వాత దీని అమలుపై కసరత్తు ప్రారంభమవుతుంది అంటున్నారు. చంద్రబాబుకి చెడ్డ పేరు తీసుకువచ్చేలా తమ పని చేయమని, ఆయనకి మంచి పేరు తెచ్చేలానే పనిచేస్తామని మంత్రి వ్యాఖ్యానించారు.